వేసవికాలం దృష్ట్యా మూగ జీవాలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా దాహం తీర్చడానికి జిల్లా అంతటా ప్రత్యేక పశువుల నీటి తొట్టెలను ఏర్పాటు చేయాలి. నీటి తొట్టెలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం ఉదయం నారాయణపురం మండలం నందు జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్ తో కలిసి పశువులు నీటి తొట్టె నిర్మాణాలు, భూమి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వేసవికాలం దృష్ట్యా ఉపాధి హామీ పథకం నిధులతో మూగ జీవాలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా పశువులు దాహం తీర్చడానికి ప్రత్యేక నీటి తొట్టెలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో 1612 నీటి తొట్టెల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని, వాటి నిర్మాణాల కోసం ఒక్కొక్క నీటి తొట్టె 33,200 రూపాయల ఖర్చు అవుతుందని తెలిపారు. 2 వారాల్లో అన్ని ప్రాంతాల్లో నిర్మాణాలు ఏర్పాటు చేసేలా పనులు పూర్తి చేయాలని డ్వామా పీడీని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శేఖర్, తహసీల్దార్ జయరాములు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.